తెలంగాణలో గొర్రెల స్కామ్ కేసులో దర్యాప్తును ముమ్మరం చేసింది ఏసీబీ. కాంట్రాక్టర్ మొయినుద్దీన్ కు సహకరించిన మరో ఇద్దరు అధికారులను గురువారం అధికారులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీ అంజిలప్ప, ఏడీ కృష్ణయ్యను రిమాండ్కు తరలించారు. మరికొందరి అధికారుల పాత్రపైన ఏసీబీ విచారణ జరుపుతోంది. రైట్, కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, గొర్రెల స్కామ్ కి సంబంధించి ఒక పక్కన ఏసీబీ అధికారులు నిన్ననే ఇద్దరు మొయినుద్దీన్ కు సహకరించిన ఇద్దరు అధికారులను అరెస్టు చేశారు. ఇంకా ఎవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి సహకరించిన వారి లిస్టులో? అలాగే పశుసంవర్ధక శాఖకు సంబంధించి విజిలెన్స్ అధికారుల విచారణ కూడా ఎక్కడి వరకు వచ్చింది?
ఈ గొర్రెల స్కామ్కి సంబంధించి ఏదైతే 2,10,00,000కు సంబంధించిన కేసుని ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. అందులో రైతులకు ఇవ్వాల్సిన డబ్బులన్నింటిని కూడా మోయినుద్దీన్, కాంట్రాక్టర్ మోయినుద్దీన్, ఆయన కొడుకు ఇక్రమ్ ఇద్దరు కలిసి తమ బినామీ అకౌంట్లోకి ఆ నిధులన్నీ కూడా మళ్లించారు. వీటికి ప్రభుత్వంలోని పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్న అధికారుల సహకారం అందినట్టు ఏసీబీ దర్యాప్తులో తేలింది. ఆధారాలతో సహా వారిని అరెస్ట్ చేసి ఇప్పటి వరకు 6 మంది అధికారులను, ప్రభుత్వ అధికారులను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. నిన్న పశుసంవర్ధక శాఖలోని జాయింట్ డైరెక్టర్ అంజలప్ప, అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ కృష్ణయ్యలను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. వీరు కూడా చాలా కీలకంగా వ్యవహరించడం జరిగింది. ఏదైతే నిధులకు సంబంధించిన బిల్లులు జారీ విషయంలో వీరికి తెలిసే మొత్తం వ్యవహారం నడిచిందని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. అయితే పశుసంవర్ధక శాఖలోని ఈ గొర్రెలకు సంబంధించిన స్కీమ్ని పూర్తిగా స్కామ్గా మార్చారనేది కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఏసీబీ పూర్తి దర్యాప్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఒక్కొక్కరుగా అధికారులను ఎవరెవరి పాత్ర ఉందనేది పూర్తిగా లోతుగా దర్యాప్తులో భాగంగానే నిన్న ఇద్దరు అధికారులని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక మోయినుద్దీన్ కోసం పోలీసులు లుకౌట్ నోటీస్ గతంలోనే జారీ చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేస్తే అతని వెనకాల ఉన్నవారు ఎవరు, అసలు పశుసంవర్ధక శాఖలోకి డైరెక్ట్గా లబ్ధిదారులకి చేకూర్చే విధంగా ఫీల్డ్ ఆఫీసర్లే ఈ స్కీమ్ని అమలు చేసే విధంగా ఏర్పాట్లు ఉండేది. కానీ థర్డ్ పార్టీని ఎంట్రీ చేసి లోలోనా కంపెనీని పశుసంవర్ధక శాఖలోకి ఎంట్రీ చేసిన తర్వాత ఈ గొర్రెలే కాదు, ఆవులు, బర్రెలు స్కీమ్లకు సంబంధించి కూడా చేపలకు పంపిణీకి చేప పిల్లలకు పంపిణీకి సంబంధించిన స్కీమ్లో కూడా అవినీతి జరిగినట్టు ఇటు పశుసంవర్ధక శాఖ రివ్యూ మీటింగ్లో తేలింది. కాబట్టి పూర్తి దర్యాప్తు చేయాలని చెప్పేసి విజిలెన్స్కి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడంతో ఇటు విజిలెన్స్ అధికారులు కూడా పశుసంవర్ధక శాఖ పైన పూర్తి విచారణ జరుపుతున్నారు. అసలు ఎన్ని నిధులు విడుదలయ్యాయి, ఎన్ని నిధులు పక్కదో పట్టాయి, ఈ రికార్డ్స్ అన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. మొత్తానికి ఈ పశుసంవర్ధక శాఖలో దాదాపు ఎన్ని కోట్ల అవినీతి జరిగిందనే తేల్చే పనిలో ఇటు విజిలెన్స్ అధికారులు ఉన్నారు. ఇక ఏసీబీ అధికారులు మాత్రం ఈ కేసు పర్టికులర్గా 2,10,00,000 మాయం చేసిన కేసులో రైతులని నిండా ముంచారు. ఎందుకంటే ఏపీకి చెందిన ప్రకాశం, గుంటూరు ఆ జిల్లాలకు సంబంధించిన రైతుల దగ్గర నుంచి గొర్రెలు కొనుగోలు చేసి వారికి డబ్బులు చెల్లించకుండా తమ బినామీ అకౌంట్లోకి డబ్బులు అన్నిటిని కూడా మళ్లించారు. ఇప్పుడు ఆ రైతుల పరిస్థితి చాలా దారుణంగా అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అప్పులు చేసి మరీ గొర్రెల వ్యాపారం చేస్తున్నాము, మోయినుద్దీన్కి చాలా డబ్బులు గతంలోనే కమిషన్ రూపంలో ఇచ్చినప్పటికీ ఈయన మాకు రావాల్సిన మొత్తానికి మొత్తం డబ్బులు అన్నిటిని కూడా కొట్టేశాడని చెప్పేసి ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగింది. వారి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి ఇప్పుడు పశుసంవర్ధక శాఖలో ఉన్న అందరి పాత్ర పైన కూడా ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఏసీబీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అయితే పశుసంవర్ధక శాఖలో జరిగిన అవినీతి పైన విజిలెన్స్ కూడా విచారణ జరుపుతుంది కాబట్టి విజిలెన్స్ రిపోర్ట్ ద్వారా కూడా ఏసీబీకి అందించాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించడంతో ఇప్పుడు ప్రాథమిక నివేదికను కూడా ఏసీబీకి అందిస్తే మొత్తం అధికారుల పాత్ర పైన విచారణ జరగబోతుంది. అసలు పశుసంవర్ధక శాఖలో ఇంత అవినీతి జరుగుతున్నా ఎందుకు పట్టించుకోలేదు? గతంలో ఆ కమిషన్ రూపంలో పెద్ద మొత్తంలో లంచాలు తీసుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క అధికారి పేరు బయటకు వస్తుంది. ఇప్పటికే రైతుల స్టేట్మెంట్ ఆధారంగా చాలామంది అధికారుల పాత్రను గుర్తించడం జరిగింది ఏసీబీ అధికారులు. ఇంకా మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంటుంది. గతంలో మాజీ మంత్రి పేరు చెప్పి మోయినుద్దీన్ ఆయన అధికారులను భయాందోళనకు గురి చేసినట్టు ఆధారాలు కూడా ఏసీబీకి అందించారు కాబట్టి వాటికి సంబంధించి కూడా దర్యాప్తు కొనసాగుతుంది.
Right Suresh, right, thank you Suresh.